M NEWS కి స్వాగతం. గ్రామ సుభిక్షం లోక కళ్యాణం కొరకు ఏడిద స్థావరం గ్రామస్తులు అయ్యప్ప దీక్షలు చేపట్టిన తన శిష్యుల సహకారంతో గ్రామంలో ఇంతకు మునుపు ఎప్పుడూ జరగనంత శాస్త్రోక్తంగా అయ్యప్ప స్వామి వారి పడిపూజ లక్ష బిల్వర్చన జరగడం తనకు చాలా సంతోషంగా ఉందని ముప్పై ఆరవసారి అయ్యప్ప మాల దీక్ష చేపట్టిన గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కర్ రావు అన్నారు. MANDAPETA మండలం ఏడిద సావరం గ్రామంలో MANDAPETA పరిసర ప్రాంతాల్లో గురుస్వామిగా ఎంతో పేరొందిన మేడిశెట్టి సూర్య భాస్కర్ రావు గత పదిహేను సంవత్సరాలుగా ఏడిద సావరం గ్రామంలో అయ్యప్ప స్వామి వారి పీఠం ఏర్పాటు చేసి గురుస్వామిగా అయ్యప్ప దీక్షలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఆరు సార్లు అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టిన గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కర్ రావు ఆధ్వర్యంలో అయ్యప్ప పడిపూజ నిర్వహించారు. తమ గురువు ముప్పై ఆరవసారి అయ్యప్ప దీక్ష చేపట్టిన సందర్భంగా పీఠానికి చెందిన సుమారు డెబ్బై ఐదు మంది స్వాములు, గ్రామస్తులు సమిష్టిగా ఏడిద సావారం గ్రామంలో అయ్యప్ప స్వామి వారి లక్ష బిల్వర్చన పడిపూజను ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ఈ పడిపూజకు విచ్చేసిన తమ గురువు తన శిష్యులను, గ్రామ పెద్దలను మేడిశెట్టి సూర్య భాస్కర్ రావు తన శిష్యులతో ఘనంగా సత్కరించారు. అనంతరం ముప్పై ఆరవసారి అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టిన గురుస్వామి భాస్కర్ రావు స్వామిని గ్రామస్తులు, తన శిష్యులు, గ్రామ పెద్దలు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఇక ఈ సందర్భంగా గురుస్వామి భాస్కర్ రావు మాట్లాడుతూ తమ గ్రామ సుభిక్షం, లోక కళ్యాణం కొరకు తన శిష్యులు, గ్రామస్తుల సహకారంతో ఇంత భారీ స్థాయిలో అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించేందుకు సహాయ సహకారాలు అందించామన్నారు. ఇక వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ ఇక్కడ ఎంత వంద సంవత్సరాల చరిత్ర ఉందో, రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉందో నాకు తెలియదు ఈ గ్రామం పుట్టి. కానీ ఇంత చరిత్ర రావడానికి ఇంత ఘనమైనటువంటి పూజ జరగడం ఇదే తొలిసారి. మరి నేను ముప్పై ఆరోసారి పద్దెనిమిదో రెండో పద్దెనిమిది చేసుకున్న తరుణంలో ముగ్గురు వ్యక్తులు, ఆ ముగ్గురు వ్యక్తులు కూడా నా జీవితాంతం కూడా నేను మర్చిపోలేను. అది గంగాధర్ గారు, త్రిమూర్తులు గారు, తాతారావు గారు. ఇటువంటి వాళ్ళు అన్నారు, గురుగారు ముప్పై ఆరు రెండో పద్దెనిమిది వెళ్తున్నారు కదా మీరు, మరి
ఒక స్వామి పది మందిని గురుస్వామిగా తయారు చేస్తాడనేటువంటి నిదర్శనం మన ఏడు గ్రామంలో, ఏడిద సావరం గ్రామంలో మరి గురు శిష్యుల యొక్క అనుబంధానికి పరాకాష్ఠగా ఉన్నటువంటి సూర్యభాస్కర్ గురుస్వామి, జగన్నాథ గురుస్వామి వారి యొక్క అన్యోన్యతను చూస్తుంటే మనకు కనిపిస్తూ ఉంటుంది. చక్కటి సమాజం ఏర్పడడానికి ఒక చక్కటి వ్యక్తి బయలుదేరితే ఆ వ్యక్తి ద్వారా ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది. అయ్యప్ప ధర్మశాస్త్రగా వెలిసినటువంటి శబరిమల క్షేత్రంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ధర్మ సంస్థాపన కోసం, వాడ వాడలా ధర్మాన్ని నిలబెట్టడం కోసం. ఎప్పుడైతే గురువు సన్మార్గంలో నడిపించినప్పుడు శిష్య బృందం అదే విధంగా అనుసరణ చేస్తారో తప్పకుండా అయ్యప్ప స్వామి వారి యొక్క సంకల్పమైనటువంటి ధర్మం ప్రతి యుగంలో, ప్రతి కాలంలో, ప్రతి లోకంలో, ప్రతి స్థానంలో, ప్రతి సమాజంలో వెలువడుతుందని చెప్పి అభ్యంతరం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ సత్యం సత్యం బృహత్ సత్యం స్వామి మా గురు స్వామి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.